హలో అండి, welcome back to Bhavani life style vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే గ్రాసరీ వీడియో అండి. నేనైతే నెలకు ఒకసారి అయితే గ్రాసరీ తెచ్చుకుంటాను. అవి ఏంటన్నది ఈ రోజు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలాగే బడ్జెట్ ఎంత అయింది, నేను ఏం తీసుకుంటాను నెలకి సరుకులు అన్నవి అయితే ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, స్టార్టింగ్ అయితే బియ్యం రవ్వ అండి. నెలకైతే ఒక కేజీ బియ్యం రవ్వ అయితే తీసుకుంటాను. అలాగే బన్సీ రవ్వ అండి. బన్సీ రవ్వ కూడా కేజీ తీసుకుంటాను. నేనైతే అర కేజీ ప్యాకెట్లు తీసుకుంటానండి, కేజీ ప్యాకెట్లు తీసుకోను, నాకు ఇలానే ఇష్టం అనమాట. ఇవి ఒక కేజీ తీసుకుంటాను. ఓకే, తర్వాత బాంబిన సేమియా అండి, ఇది ఒక కేజీ ప్యాకెట్ తీసుకుంటాను. తర్వాత వైట్ రవ్వ అండి, అది గోధుమ రవ్వ. ఇది ఆల్రెడీ ఇంట్లో ఉంది, అందుకనే ఒక ప్యాకెట్ తీసుకున్నాను, సరిపోద్ది అనమాట. ఏమైనా ఇంట్లో ఉంటే మాత్రం తగ్గించే తీసుకుంటాను నేను. తర్వాత ఆశీర్వాద్ ఆటా ప్యాకెట్, ఇది కూడా ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే ఇంకా ఉంది ఇంట్లో ఇంకో ప్యాకెట్, హాఫ్ ప్యాకెట్ ఉంది, అందుకే ఒకటే తీసుకున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చి కాటన్ ఇడ్లీ రవ్వ. నేనైతే ఫస్ట్లో ఫైవ్ కేజీస్ ప్యాకెట్ తీసుకుంటేదాన్ని, కానీ నాకు అది ఎక్కువ అనిపించింది, ఇలా ప్యాకెట్స్ తీసుకుంటాను. ఆల్రెడీ ఇంట్లో టూ ప్యాకెట్స్ ఉన్నాయని నేను ఒక ప్యాకెటే తీసుకున్నాను ఈ మంత్. ఓకే, ఇంకా నెక్స్ట్ కల్లుప్పు ప్యాకెట్, సాల్ట్ ఆశీర్వాద్, ఓకే అన్నపూర్ణ. ఓకే, నెక్స్ట్ వచ్చి టైట్ సర్ఫ్ అనమాట. ఇది బయట మ్యాట్లు ఉతకడానికి, నేను మ్యాట్లు అవి బయట ఉతుకుతాను, దాని నిమిత్తం ఒక చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సోప్స్, ఇవి కూడా బయట ఏమైనా వాష్ చేయడానికి తీసుకున్నాను. లవంగాల ప్యాకెట్, దాల్చిన చెక్క. ఆల్రెడీ మసాలా ప్యాకెట్స్ చాలా ఉన్నాయి, అందుకనే నాకు కావాల్సినవి తీసుకున్నాను అనమాట. ఇంకా వచ్చి కిస్మిస్ ప్యాకెట్, బౌల్స్ క్లీన్ చేసుకోవడానికి విమ్ సోప్స్, మైసూర్ శాండల్ ఇది ఒక బాక్స్ తీసుకుంటాను నెలకి. హండ్రెడ్ గ్రామ్స్ కోల్గేట్స్ అనమాట ఇవి. ఇవి రెండు తీసుకుంటాను. పెద్దవి తీసుకుంటే మా పిల్లలు పిండేస్తారు, అందుకనే ఇవైతే రెండు తీసుకుంటాను. నెక్స్ట్ వచ్చి అగరబత్తులు, ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. కుందులు, సంబరం కుందులు అనమాట, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, నాకు ఇష్టం ఇది బాగా. తర్వాత టాబ్లెట్స్ అంటే హారతి బిళ్ళలు. షాంపూలు అయితే సన్సిల్క్ తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో రెండు షీట్లు ఉన్నాయని ఒక షీటే తీసుకున్నాను. ఓకే, కంఫర్ట్ ప్యాకెట్స్ అయితే ఇది ఒక షీట్ తీసుకున్నాను. ఇవి కూడా ఉన్నాయని తక్కువే తీసుకున్నాను. నేను డబ్బా వాడితే ఎక్కువ తెలియట్లేదు క్వాంటిటీ, అందుకే నేను ఇలా ప్యాకెట్ వేసేస్తాను అనమాట. ఒక్కొక్క వాషింగ్ మిషన్లో వేసిన ఒక ట్రిప్కి ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటాను. తర్వాత బూస్ట్ వన్ షీట్ అనమాట పిల్లల కోసం. ఇది కూడా అంతే, డబ్బా తీసుకుంటే అది డ్రై అయిపోయి బాగుంటలేదు, అందుకే ఇవి కూడా ప్యాకెట్స్ తీసుకున్నాను. అండ్ కాంటినెంటల్ కాఫీ అనమాట, ఇది బాగుంది కాఫీకి, అప్పుడప్పుడు కాఫీ కలుపుకోవడానికి. తర్వాత జీలకర్ర. నెక్స్ట్ వచ్చి ఆయిల్ ప్యాకెట్స్ అయితే నేను రైస్ రిచ్ వాడతానండి. నాకు రైస్ రిచ్ అలవాటు అయిపోయింది. ఫస్ట్లో ఫ్రీడమ్ వాడేదాన్ని, ఇప్పుడు రైస్ రిచ్ వాడుతున్నా. ఇవైతే నెలకి త్రీ ప్యాకెట్స్ తెచ్చుకుంటాను. ఆల్రెడీ వన్ ప్యాకెట్ అయితే తీసేసాను. తెచ్చి టూ డేస్ అయ్యిందనమాట గ్రాసరీ. నేను ఓపెన్ చేయలేదు, కావాల్సింది వాడుకుంటున్నాను. ఇవాళ వీడియో కోసం అయితే ఓపెన్ చేశాను. అటుకులు అనమాట. బొట్ పొట్లాలు ఎందుకు వస్తాయంటే నేను హోల్సేల్ షాప్లో తీసుకుంటానండి. నేను దాన్ని ఏమంటారు, డీమార్ట్లో, రిలయన్స్లో తీసుకోను. మన గ్రాసరీ అంతా నేను మా ఊర్లో హోల్సేల్ షాపులు బాగా ఎక్కువ అనమాట. తాడేపల్లిగూడెంలో హోల్సేల్ మార్కెట్ బాగుంటుంది కదా, నేను అంతా గ్రాసరీ అంతా హోల్సేల్ తీసుకుంటాను. డిమార్ట్లో, రిలయన్స్లో అయితే ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉంటాయి కదా, హిందుస్థానీ ఐటమ్స్, పౌడర్లు, లిక్విడ్స్ అటువంటి అయితే మార్ట్లో తీసుకుంటాం.
ఇదైతే నేను హోల్సేల్ షాప్లో అయితే తీసుకుంటాను, అందుకే ఇలా పొట్లాలు వస్తాయన్నమాట. మా ఊరు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదైతే అటుకులు. ఇది ఏంటంటే ఓకే కందిపప్పు, గోల్డ్ మెడల్ కందిపప్పు. ఇది శనగపప్పు. వేపుడు పప్పు నాకు పెద్ద ఇష్టం ఉండదు, అందుకే తక్కువ తీసుకొచ్చాను, ఎక్కువ వేరుశనగుల్లే వాడతాం. ఇదైతే వేపుడు పప్పు. ఇదైతే పెసరపప్పు. ఇది పొట్టు పెసరపప్పు. ఓకే, ఎండుమిర్చి, బెల్లం. వీడియో కోసం అయితే రాసుకున్నాను అనమాట, స్పీడ్గా చేయాలి వీడియో అనేసి. ఇదైతే తాలింపులకి మినపప్పు. ఓకే, ఇదైతే చింతపండు, చాయగుళ్ళు, ఇడ్లీకి చాయగుళ్ళు, దోశలకి మినపప్పు మానేసాను, చాయగుళ్ళు వాడుతున్నాను ఇప్పుడు టైం సరిపోక. వేరుశనగ గుళ్ళు, అలానే షుగర్. ఇంకా ఇదైతే త్రీ రోజెస్ టీ పొడి. అలాగే ఇదైతే బట్టలు వాష్ చేసుకోవడానికి లిక్విడ్ అనమాట, ఫైవ్ లీటర్స్ది. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇదండి ఈరోజు అయితే నా గ్రాసరీ వీడియో. ఎలా ఉంది? నేనైతే ప్రతి నెల అయితే ఇలా అయితే తెచ్చేసుకుంటానండి. సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి అలా స్టోరేజ్ అయితే పెట్టుకోను. మాది చిన్న ఫ్యామిలీ కదండి, మాకు ఇలా నెలకైతే సరిపోతుంది. అలాగే ఈ గ్రాసరీకి బడ్జెట్ ఎంత అయిందో కూడా మీకు చెప్తాను. నాకు ఇలా తెచ్చుకోవడం వల్ల త్రీ థౌజండ్ అవుతుందండి. లేదంటే ఒక్కోసారి ఇంకో టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుద్ది, అంతేనండి, అంతకు మించి అయితే ఎక్కువ అవ్వదు. చెప్పాను కదండి, మాది హోల్సేల్ కదా, గూడెంలో, తాడేపల్లిగూడెంలో హోల్సేల్ కదా, దానివల్ల మాకు రేట్లు కొంచెం రీజనబుల్గా ఉంటాయి. త్రీ థౌజండ్ అవుద్దండి నెలకు వచ్చేటడికి. శాలరీ రాగానే నేను గ్రాసరీ అయితే ఇలా తెచ్చేసుకుంటాను. ఇదనమాట ఈరోజు వీడియో. అలానే ఈ గ్రాసరీ ఎలా సదురుకుంటాను అన్నది కూడా మీకు రేపు వీడియోలో అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే బాయ్.